ఈ ఈరోజు వీడియో ఏమిటంటే, కాలేజీ స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి, యూనిఫామ్స్ కుడుతున్నామని చెప్పాం కదండి. ఈరోజు యూనిఫామ్ ఎలా కుట్టాలి అనేది ఒకసారి వీడియో తీద్దాం అనిపించింది. సరేలే, అసలు అయితే సగం అయితే కుట్టేశానండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయలేకపోయాను. సరేలే, కుట్టినంత వరకైనా చూపిద్దాం అనిపించింది. ఫస్ట్ అయితే నేను పైపింగ్ వేసేసుకున్నానండి. పైపింగ్ వేసేసుకుని స్క్వేర్ షేప్ పెట్టుకున్నాను. స్క్వేర్ షేప్ అయితేనే మనకు కొంచెం ఫ్రీగా అన్నట్టు అనిపిస్తుంది. కాలర్ అంటే మూసేస్తుంది కదండి, అందుకని స్క్వేర్ షేప్ పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. పైపింగ్ వేసేసాను. లోపల మనకు కొంచెం క్లాత్ కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత అలాగే కాలర్ కూడా తీసేసుకున్నాను అండి. కాలర్ వచ్చి అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి నేను ట్వెల్వ్ ఇంచెస్ కాలర్ అయితే తీసేసుకున్నాను. కాలర్ని కూడా ఎలాగైతే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. కాలర్ ఎలాగైతే నేను కుట్టేసేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసేసి అది ఉల్టా తిప్పేసేసుకున్నాను. కాలర్ నీట్గా అయితే మనం ఐరన్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకుని నీట్గా అయితే ఇలా తయారు చేసేసానండి. దానికి సెంటర్ పాయింట్ అయితే పెట్టేసేసుకోవాలి. మనం సెంటర్ పెట్టుకొని బ్యాక్ కాలర్ కూడా బ్యాక్ పార్ట్లో ఉన్న దాన్ని కూడా సెంటర్ చేసుకొని ఒక మార్క్ అయితే పెట్టేసేసుకున్నాను. ఆ మార్క్ కూడా అలా పెట్టేసేసుకున్నానండి. ఆ మార్క్ పెట్టేసుకుని అక్కడ నుంచే స్టార్ట్ చేద్దామని కాలర్ తీసి పెట్టేసానండి. బ్యాక్ పార్ట్కి కూడా సెంటర్ పెట్టేసుకున్నాను. సెంటర్ పెట్టేసుకున్నాక కాలర్ నెక్ అయితే కుట్టేశాను. మనం కాలర్ ఎంత పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటామో కాలర్ అనేది డ్రెస్కి వేసాక కూడా మనకు అంతే నీట్గా వస్తుందండి. అలాగే మనం షోల్డర్ టాప్స్ కూడా పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు చున్నీలు అందరూ పిన్నిసులతో పెట్టుకోవట్లేదు కాబట్టి ఆ చున్నీకి షోల్డర్ టాప్స్ కూడా పెట్టేశానండి. కాలర్ అయితే స్టార్ట్ చేసేసాను వేయటానికి. చూస్తున్నారు కదా, కాలర్ ఇలా అయితే నీట్గా వేసుకోవాలండి. ఫస్ట్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో, ఎంత ఎడ్జ్లో స్టార్ట్ చేస్తామో అలానే కాలర్ అయితే కూడా నీట్ నీట్గా కుట్టుకోవాలి. నేను రెండో స్టిచ్చింగ్ కూడా అయితే వేసేసాను. పాదం మందాన్ని వేయాలండి స్టిచ్చింగ్, అప్పుడే కాలర్ అనేది నీట్గా వస్తుంది. నేనైతే ఈ విధంగా వేసానండి కాలర్ని. చూ ఫైనల్లీ లుక్ అయితే ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి. నాకైతే బాగా నచ్చింది అనిపించింది. చూస్తున్నారు కదా కాలర్. కాకపోతే ఫ్రంట్ బటన్స్ అయితే పెట్టాలండి. నేను తర్వాత ఫుల్ బటన్స్ అవి పెట్టాక కూడా కుదిరితే ఒక పిక్ తీసి పెడతానండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని. ఎలా ఉంది, ఎలా కుట్టానో అనేది. బాయ్ అండి.